అదిరిపోయే గుడ్ న్యూస్. ఈ రోజు నుంచి అయితే రైతు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అందరికీ. ఈ రోజు నుంచి రైతులకైతే అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుండి అయితే రైతుల బంధు అయితే ఏదైతే ఐదు వేల చొప్పున అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారో దానికి సంబంధించింది అయితే పేమెంట్ అయితే పడడం జరిగింది ఈ రోజు అయితే. అంటే ఎకరం వారికి అయితే ఇలా రెండు ఎకరాలు ఒకటి ఎకరం ఉన్న వారికి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది ఈరోజు అయితే. ఇక్కడ చూసుకోవచ్చు, మాకు కూడా పేమెంట్ అయితే జరగడం జరిగింది. ఇక్కడ నేనైతే వీడియో చేస్తున్నాను. వీడియో కానీ ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి.
నా కష్టం చూసి అయితే ఒక లైక్ అయితే చేయండి ప్రతి ఒక్కరైతే.
రైతులకైతే నమస్కారం. ఈరోజు అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఎకరాల వరకు అయితే rythu bandhu amount అయితే జమ కాబోతున్నాయి రైతుల అకౌంట్లలో. ఇంకా మన ఛానల్ని అయితే ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఇంకా మన ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో డెబ్బై శాతం పైగా చూస్తున్నారు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు తెలియజేస్తాను, ఎలాంటి అప్డేట్కి సంబంధించి అయినా కూడా. ఈరోజు అయితే రైతులకైతే నేటి నుంచి rythu bandhu జమ, రద్దీ తీరేది ఎలా, రైతుల ఖాతాలో ముందంచనా వేస్తుంది. అంటే ఎకరం వారికైతే rythu bandhu ఏదైతే ఉందో వారికైతే క్లియర్ అయిపోయింది. ఇంకా ఎవరికైతే రెండు కానివ్వచ్చు, మూడు ఎకరాలు కానివ్వచ్చు, వారికైతే ఇంకా మరికొన్ని రోజులలో ఈ నెలసరికి అయితే rythu bandhu amount అయితే పడిపోతుంది. ఇలాంటి అయితే ఇంకా క్లారిటీ అయితే రానుంది. ఆల్రెడీ అయితే నిన్ననైతే న్యూస్ రావడం జరిగింది పద్దెనిమిదవ డేట్ అయితే రోజు అయితే.
ఈరోజు అయితే మూడు ఎకరాల నుంచి అయితే నాలుగు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆల్రెడీ రైతులకైతే వారికి వారి ఖాతాలలో అయితే అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక్కడ చూసుకోవచ్చు, రైతుకైతే ఎకరం భూమి వారికి అయితే rythu bandhu అయితే పడడం జరిగింది. ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఈ ఎస్బీఐ బ్యాంక్ ఖాతా అనేది జమ అయినట్టయితే తెలుస్తుంది. ఇదైతే పెట్టుబడి సాయం కిందనైతే చూసుకోండి. ఇక్కడనైతే తెలంగాణ ప్రభుత్వం క్లియర్గానైతే వేశారు. ఒక ఎకరం వరకు అయితే క్లియర్ అయిపోయింది, రెండు ఎకరాలు కూడా. మీకు rythu bandhu పడ్డదో పడలేదో అయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీ ఫోన్లో అయితే నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు.